ఇక్కడ ఈ మధ్యలో జరిగేది. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ అయం చంద్రపతి వ్యాపార ప్రారంభ ముహూర్తః రైట్ అంతే.
పశోదస్తభక్ష్యమావహ జీవనం చ దిశో దిశా మానో హింసీర్జాతవేదోకావక్షం పురుషం జగతో అభిప్రదగ్న ఆకరిష్యా మా పరిపాదయా.
ఓం అభిప్రదగ్నాశ్రియ పరిపాదయ. ఓం అగ్నిపాదు కృత్తికాః ఇదమాసాం విచక్షణో
నక్షత్రం దేవమింద్రియం సంజోదనా
యజ్ఞభాం.
1, 2, 3, 4, 5. Yes. We got a Jason Ball. సరే, లోపలికి వచ్చినట్టు. Thank you so much Sree leela గారు. Beautiful, gorgeous, ఇంకా ఏముంటే అవన్నీ sree leela గారు, అంత గార్జియస్ sree leela గారు. ఓకే, ఒకసారి బ్రాండ్ రిలీజ్ చేద్దామా? బ్రాండ్ రిలీజ్ చేద్దామా? మీ యాప్ చూడండి ఒకసారి sree leela గారు, మీ యాప్
పూర్ణం దదాతి యోధానీతి ఏకదా
మేడం ఒకసారి చూడండి మేడం. మేడం
ఏకదైవైజమానాయుస్తేజో దదాతి.
మేడం ఒకసారి చూడండి మేడం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి జ్యోతిస్వరూప మహాలక్ష్మీదేవి నమః. వ్యాపార ప్రారంభ ముహూర్త శుభముహూర్తోస్తు. దీపారాధన ముహూర్త శుభముహూర్తోస్తు. వ్యాపారాభివృద్ధిరస్తు. తదాస్తు. విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమో నమః. గజానన భగవానికి
విష్ణుయామదేవాः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగైः దేవదేవైతయ్యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి
దేవస్సు వితే దధాతు
ప్రజాపతే రోహిణీ వేదపత్ని.
రూపా బృహతే.
సారీ బాబు.
అరవింద్,
Sorry Babu. Yeah. Done. Okay. Outside. బయట ఆల్ సైడ్స్ అన్న.
ఫ్లవర్ కొంచెం పైకి పట్టుకోండి మేడం.
ఫ్లవర్. మా అమ్మ కాలంలో కరెక్ట్గా ఫోటోషూట్లు ఉండేవి ఇలా.
పైకి. Okay okay.
మా అమ్మ పెళ్లి చూపుల ఫోటో అలా ఉంది.
ఇక్కడికి పెట్టండి అన్న, ఇక్కడే పెట్టండి.
కరెక్ట్గా ఈ మంత్ డిసెంబర్ 25వ తారీఖు Robin Hood cinema. So almost ఒక 1 ఇయర్ తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా నాది ఇది. సో I'm looking forward, అందరూ థియేటర్కి వచ్చి చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Madam, ఇప్పుడు దాకా మీరు యాక్టర్ అయ్యారు కదా, ఇప్పుడు దాకా ఎన్ని షాపులు?
Kakinada. So ఇది జేసీ మాల్ ఓపెనింగ్ వచ్చాను and thank you so much. చాలా మంచి రెస్పాన్స్ ఉండింది బయట. అండ్ ఇదే మూడో స్టోర్, మూడో మాల్ జేసీ మాల్ ఇక్కడ తెలంగాణలో. ఆల్రెడీ చాలా ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆంధ్రాలో this is the third opening. So ఇంకా ఇలాగా ఇంకా సక్సెస్ఫుల్గా చాలా ఓపెన్ చేయాలి, మనకి ఇంకా అనుకూలంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's been very very successful. ఎందుకంటే నాకు గుర్తుంది రాజమండ్రిలో ఫస్ట్ ఓపెనింగ్కి నేను వచ్చాను అండ్ చాలా బాగా అవుతుంది, ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా మనకు ఆంధ్రాలో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, kakinadaలో ఉన్న వాళ్ళందరూ I think మీకు సిటీ టైప్ బట్టలు ప్రాపర్ ఇక్కడికే వచ్చేసాయి. సో అందరు రండి, ఫ్యామిలీతో రండి, షాపింగ్ చేయండి. Thank you, thank you so much.
Madam, next year.